Vaidya Wellness Centre ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజుల్లో చాలా మందిలో చేయి పైకి ఎత్తలేకపోవడం, భుజం గట్టిపడటం, నైటు మనం రెస్ట్ తీసుకునే టైంలో ఎక్కువగా నొప్పి రావడం, మనం ధరించేటువంటి బట్టలు లేకపోతే తలదూకోవడం, ఇటువంటి విషయాల్లో కష్టంగా ఉండడం, మనం వెనకాల చెయ్యిని ఫ్రీగా పెట్టుకోలేకపోవడం, షోల్డర్ని మూమెంట్ చేసేటప్పుడు ఇబ్బందిగా ఉండటం, ఇలాంటి ఏదో లక్షణంతో మీరు బాధపడుతూ ఉన్నారా? అయితే అది ఫ్రోజన్ షోల్డర్ కావచ్చు. ఈ ఫ్రోజన్ షోల్డర్ రావడానికి కారణాలు, దాని లక్షణాలు, వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ ఏంటి, రాకుండా ప్రివెంటివ్గా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేటువంటివి మనం ఇంతకుముందు వీడియోలో చర్చించుకున్నాం. ఇప్పుడు ఈ ఫ్రోజన్ షోల్డర్తో బాధపడుతూ చాలామంది మన వైద్య వెల్నెస్ సెంటర్కి వచ్చి వాళ్ళు ట్రీట్మెంట్ చేసుకోవడం జరిగింది. వాళ్ళల్లో ఒక పేషెంట్ యొక్క అనుభవాలను ఇక్కడ వైద్య వెల్నెస్ సెంటర్కి వచ్చి తన యొక్క భుజం నొప్పిని ఏ రకంగా మనం చేసిన ట్రీట్మెంట్ ద్వారా తగ్గింది అనేటువంటి విషయాన్ని ఆమె యొక్క మాటల్లో మనం ఇప్పుడు విందాం.
నమస్కారం అండి. నేను యుఎస్లో ఉంటాను. గత 2 ఏళ్లుగా నేను చాలా బాధపడుతున్నాను ఫ్రోజన్ షోల్డర్తో. చెయ్యి ఎత్తలేను, పని చేసుకోలేను. చాలామంది డాక్టర్స్ దగ్గరికి తిరిగాను, ఫిజికల్ థెరపీ అని, ఎక్స్రేలని, చాలా చాలా తిరిగాను. అయినా పెద్ద మార్పు ఏం కనపడలేదు. సో నొప్పితో బాధపడుతుంటే నా ఫ్రెండ్ చెప్పారు vaidya wellness centre గురించి. అక్కడ డాక్టర్ గారు శ్రీనివాస్ రెడ్డి గారి గురించి, ఆయన క్వాలిఫికేషన్స్ గురించి చెప్తే చాలా ఇంప్రెస్ అయ్యి వెళ్దామని వెళ్ళాను. ఆయనకి కప్పింగ్ థెరపీ తెలుసు, మర్మా పాయింట్స్ తెలుసు, ఆక్యుపంక్చర్ తెలుసు, కైరోప్రాక్టిక్ తెలుసు, ఆయుర్వేద వాళ్ళ పూర్వీకులు ఆయుర్వేద డాక్టర్స్. సో ఇవన్నీ చాలా చాలా నాలెడ్జబుల్ పర్సన్ డాక్టర్ అని చెప్పి నేను వెళ్ళాను. వెళ్ళినప్పుడు డాక్టర్ గారు ఇవాల్యుయేట్ చేయగానే తగ్గిపోతుందమ్మా అని చాలా ధైర్యం చెప్పారు. ఆయన చెప్పినట్టే కరెక్ట్గా 2 సెషన్సే నేను వెళ్ళాను. వెళ్ళంగానే ఆయన cupping therapy, acupuncture and chiropractor చేసి దాని తర్వాత మర్మ పాయింట్స్ కూడా నేర్పించారు. ఈ 2 సెషన్స్లోనే నాకు చాలా చాలా ఇంప్రూవ్మెంట్. ఆ చెయ్యి అసలు లేవలేంది అది, అలాంటిది ఇప్పుడు పైదాకా నేను ఎత్తగలను. అదే కాకుండా ఆయన ఒకవేళ ఏదైనా నొప్పి వచ్చినా కూడా జనరల్ వెల్ బీయింగ్కి మర్మ పాయింట్స్ చూపించారు. ఆయన వీడియో చేసి పంపించారు. ఆ వీడియో అవి చేస్తూ ఉంటే మనకి రెగ్యులర్ మెయింటెనెన్స్ ఆఫ్ బాడీ చాలా చాలా హెల్ప్. తలకాయ నొప్పి కానీ, హెడ్ మీద మర్మ పాయింట్స్ కానీ, హ్యాండ్ మీద మర్మ పాయింట్స్ కానీ అన్నీ చేస్తూ రోజు చేస్తూ ఉంటే అసలు నొప్పి అనేది రావట్లేదు. చాలా చాలా thanks అండి డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు. ఉట్టి మర్మ పాయింట్సే కాదు, ఆయన ఆయుర్వేద టిప్స్ కూడా ఇస్తారండి. అది ఏది తింటే మనలో ఒకసారి అబ్జర్వ్ చేయగానే ఆయన డాక్టర్ గారికి తెలిసిపోతుంది మనలో ఉన్న మనకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని. దాన్ని బట్టి ఆయన ఏది తింటే బాగుంటుంది అని కూడా ఆయన చెప్తారు. ఎంతో డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి బ్లడ్ టెస్ట్లు చేసుకుని వాళ్ళు చెప్పింది ఒక్కసారి ఆయన మన ఇవాల్యుయేట్ చేసిన తర్వాత అన్ని ప్రాబ్లమ్స్ చెప్తారు. చాలా ఆశ్చర్యం వేసింది, అలా మనిషిని ఇవాల్యుయేట్ చేస్తే పట్టుకుంటే అన్నీ తెలుస్తుందా అని. బట్ నిజంగానే ఆయనకు తెలుసాయి నాకున్న ప్రాబ్లమ్స్ అన్నీ. ఇవన్నీ నేను ఆయనకి చెప్పలేదు, ఉట్టి ఫ్రోజన్ షోల్డర్ అనే వెళ్ళాను. ఆయనే గ్రహించుకుని, అమ్మ మీకు ఈ ప్రాబ్లం ఉంటుంది, ఆ ప్రాబ్లం ఉంటుంది అని ఇన్ జనరల్ బాడీ వెల్నెస్ కూడా ఆయన ట్రీట్మెంట్ ఇచ్చారు, which is amazing. ఆడవాళ్ళకి ఏజ్లో ఉండే ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే ఇన్ జనరల్ వెల్ బీయింగ్కి ఆయన టిప్స్ ఇచ్చి ఏ తినాలి, ఏ మర్మ పాయింట్స్ చేయాలి, ఆ వీడియోస్ చాలా చాలా హెల్ప్ఫుల్ అండి. నేను రోజు చేస్తూ ఉంటాను. మీకు ఏమైనా కంప్లైంట్స్ ఉంటే తప్పకుండా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళండి, vaidya wellness centre దగ్గరికి వెళ్ళండి, చాలా హెల్ప్ అవుతుంది. ఊరికనే డాక్టర్ల చుట్టూతా తిరిగి పని చేసుకోవడం చాలా చాలా కష్టం. బట్ నేను అన్నట్టు 2 ట్రీట్మెంట్సే వెళ్ళానండి, ఎంత హెల్ప్ అయిందో. అసలు నొప్పి అనేది లేదు నాకు. ఈ ఫ్రోజన్ షోల్డర్ పెయిన్ మెడకి వీపుకి వెళ్ళేది, ఇప్పుడు అవేం లేవండి. ఏదన్నా ఒకవేళ వచ్చినా కూడా మర్మ పాయింట్స్ రోజు చేస్తాను కాబట్టి అది అసలు రానే రావట్లేదు నాకు నొప్పులు. Thanks to Srinivas Reddy గారు అండ్ vaidya wellness centre. అలానే అక్కడ హాస్పిటల్ క్లినిక్లో ఉండే స్టాఫ్ కూడా చాలా హెల్ప్ఫుల్ అండి. మర్మ పాయింట్స్ మనీ చెకప్ చేస్తారు, ఇలా చేయొచ్చు అలా చేయొచ్చు అని చెప్తారు వాళ్ళు కూడాను. డాక్టర్ గారు కూడా మనం ఒకసారి వీడియో చూసి వచ్చిన తర్వాత ఆయనే కనుక్కొని మనకి చెక్ చేస్తారు కూడాను. అన్ని విధాలా చాలా చాలా బెనిఫిట్ అవుతుంది వైద్య వెల్నెస్ సెంటర్కి వెళ్తే. తప్పకుండా వెళ్ళండి. Thank you.
మీరు కూడా ఈ ఫ్రోజన్ షోల్డర్తో బాధపడుతూ ఉంటే ఒకసారి మన వైద్య వెల్నెస్ సెంటర్కి రండి. ఫ్రోజన్ షోల్డర్ నుండి విముక్తి పొంది పెయిన్ ఫ్రీగా జీవించండి. ఇలాంటి మరెన్నో హెల్త్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.